ఓం ఆచమ్య ప్రాణాచమ్య రెండు చేతులు రుద్దుకోను.
కడుక్కో.
పట్న పలు మల నువ్వు పట్న చెప్పున కేశవ నారాయణ మాధవ తాగున.
కేశవ నారాయణ మాధవ.
కేశవ నారాయణ మాధవ తాగుతా.
కేశవ నారాయణ
ఎక్కడ?
మళ్ళా పట్న గోవిందాయ నమ కింద గోవిందాయ నమ కింద పడుకో.
గోవింద.
ఓం ఆచమ్య ప్రాణాచమ్య రెండు చేతులు రుద్దుకోక
ఈ వల్ల రమ్మన్నా.
నువ్వు అవకవు, నువ్వు అవకవు. మీరు చదువుకోండి చిన్ని, మీరు చదువుకోండి. నువ్వు ఆహారం కూర్చోపో చిన్ని, చదువు కూర్చో.
అడుగు.
పట్టు.
పుష్కో కడుక్కోవాల్సిందే.
రెండు చేతులు రుద్దుకో.
అట్లా నూరా కడుక్కో.
పట్టుకో పట్టు. ఓం కేశవాయ నమ నారాయణ నమ మాధవాయ నమ తాగు.
కడుక్కోవాలి స్వామి.
కడుక్కో,
గోవిందాయ నమ కింద కిందికి పెట్టు. అట్లా కేశవ నారాయణ మాధవ తాగు.
తాగు తాగు.
గోవిందాయ నమ కింద
కింద చూడు బా.
ఇడిచిపెట్టు.
కేశవ నారాయణ మాధవ తాగు.
ఆ కుంకుమ అక్కడ
తాగమ్మా.
తాగు.
గోవిందాయ నమ కింద పెట్టు. ఓం దామోదరాయ నమ సంకర్షకాయ నమ వాసుదేవాయ నమ ప్రదుద్ధాయ నమ అనిరుద్ధాయ నమ ఉపేంద్రాయ నమ హరే నమ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఆ పక్క పెట్టు కుంకుమ.
ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం దైవలం లక్ష్మీపతి శ్రీవంతరాం సుఖమూర్తమసు కుడి చేయి పెట్టండి నారాయణ. ఓం జంబూ దీపే పట్టకండే పట్టవర్తే నైరుతే శ్రీశైలవ్రతే కళ్యాణ ప్రథమ యదండకరణ్యంగనం విశ్వవసనామ సంవత్సరే కార్తీక మాసే సోమవారే శుభతిథో అస్య యజమానస్య గోత్రోద్భవస్య గోత్రం చెప్పండి నా మీది.
కంబల గోత్రం,
కంబల్ల గోత్రస్య యాగంటి వంశస్య బాలకృష్ణారెడ్డి నామధేయస్య అస్య ధర్మకాంతాయ కళావతి నామధేయస్య
కళావతి,
రాఘవేంద్రారెడ్డి,
రాఘవేంద్రారెడ్డి నామధేయస్య రామాంజనమ్మ నామధేయస్య జాగృతి నామధేయస్య జవహర్ రెడ్డి నామధేయస్య
రామాంజనమ్మ, జాగృతి, జవహర్ రెడ్డి,
ఏడంటే పెట్టింది.
సహ కుటుంబానాం
సప్రూలు.
పలకండి మమ ఉపాత్వ దురిత సంకల్పిత క్షయద్వారా క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య సిద్ధ్యర్థం ధన ధాన్య సుసౌఖ్య సిద్ధ్యర్థం సకల కార్య విఘ్న నిర్వాణనార్థం మమ గృహేణ అత్యంత అభివృద్ధి సిద్ధ్యర్థం అష్టైశ్వర్య సిద్ధ్యర్థం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రామేశ్వర సమేత పార్వతీదేవి అభిషేకార్థం
మమ ఆత్మ దురిత సంకల్పిత క్షయద్వారా క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య సిద్ధ్యర్థం ధన ధాన్య సౌఖ్య సిద్ధ్యర్థం సకల కార్య విఘ్న మమ గృహేణ అత్యంత అభివృద్ధి సిద్ధ్యర్థం అష్టైశ్వర్య సిద్ధ్యర్థం అఖిలాండ బ్రహ్మాండ
ఇక్కడ కూర్చుంటే స్వామి లోపలికి పోతా.
మంగళ స్నానం ఫల పంచామృత అభిషేకం ఆచరించ కరిష్యే.
పంచామృత అభిషేకం ఆచరించ కరిష్యే.
ప్రసాదాన్న సవాల్ ఎత్తుకున్నావు, వాడి భుజం మీద వేసుకోను.
తెచ్చుకున్నాను సార్, రెండు టవల్ రాసిన, రెండు తెచ్చిన.
ఆ కొత్తది కాదు, నువ్వు భుజం మీద వేసుకో.
నువ్వు భుజం చేసుకోవాలా?
తెచ్చుకో చాలా.
భుజం చేసుకోవాలా నువ్వు?
నీకు తెచ్చుకుంటానే.
నువ్వు భుజం చేసుకోవాలా స్వామి?
లోపలికి వెళ్తావా? నువ్వు ఇద్దరు.
ఎన్ని దీపాలు వెలిగిస్తావు? దీపాలు ఎన్ని వెలిగిస్తావు? ఎన్ని వెలిగిస్తావు?
ఆ?
దీపాలు ఎన్ని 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 ఇస్తావు?
ఎవరో ఎన్ని
అన్నీనా? పోయినా సిరీస్ పోయినారా? పోయినారా?
పోయినారు కొండకు అంతా పోయినారు.
ఎంతమంది పోయారు?
వాళ్ళు పోయింది
అందరూ ఎంతమంది పోయారు?
కొండకు ఎక్కినారు.
ఎక్కినారా?
నువ్వు బుద్ధి జాగ్రత్త అడుగుతున్నా.
అడుగు జాగ్రత్తగా. ఆపకు బుజ్జి, ఆపకు నాన్న,
మెడికల్ మీద అంటే కూర్చో.
ఆ మెడికల్ మీద కూర్చో.
ఇంటి మీద కూర్చో.
మళ్ళా ముందుగా విఘ్నేశ్వరుని మీద వెళ్ళిన నీళ్ళు తీసుకుంటే ఇట్లనే పట్టుకో.
తెచ్చినా.
ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
ఇటు కూర్చుంటావా నువ్వు?
అదే కూర్చుంటాంలే.
తన్నో దంతి ప్రచోదయాత్. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. కపాలగోత్రస్య బాలకృష్ణారెడ్డి నామ బాలకృష్ణారెడ్డి నామధేయస్య సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య ఆయురారోగ్య సిద్ధ్యర్థం శ్రీఅఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక విఘ్నేశ్వర స్వామికి అభిషేకార్థం మంగళ స్నానం కరిష్యే.
ప్రసాదం మర్చిపోయించిన.
ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో.
విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః.
వైభవంగా వేయించి వారికి కళ్యాణం. దేవాల దేవుళ్ళు ఇల్లు
No.